టాపిక్ పెట్టారు కదా, ఉదాహరణకు బీఆర్ఎస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూడండి, దాన్ని కూడా మాట్లాడదు, దీనికి దానికి కూడా కొంత సంబంధం ఉంది.
ఆ! అవును.
బీఆర్ఎస్ బీజేపీలో కలుస్తుంది, వైసీపీ కాంగ్రెస్లో కలుస్తుంది, ఇవన్నీ మాట్లాడి నిన్న మనకందరికీ బాగా తెలిసిన మీడియా మిత్రుడే దీని మీద ఒక స్పెషల్ స్టోరీ అదే పనిగా ముందు దానికి బోల్డ్ ఇంట్రో ఇచ్చి బిల్డప్ ఇచ్చి బీఆర్ఎస్ బీజేపీలో విలీనం ఇప్పుడు అవ్వదు, ఢిల్లీ ఎన్నికలు అయిన తర్వాత అవుతుంది అని ఒక వివరణ.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే ఢిల్లీ ఎన్నికల్లో లిక్కర్ కుంభకోణం ముఖ్యమవుతుంది, అప్పుడు కవిత పేరు కూడా వస్తుంది, కాబట్టి అది అయిన తర్వాత జరుగుతుంది. అదనంగా చెప్పింది అది, అంటే ఇప్పుడు ఏం జరగదని తర్వాత అని.
హ్మ్.
ఇంతకు అసలు ఏ ప్రాంతీయ పార్టీ అయినా జాతీయ పార్టీలో కలిసిపోయిన ఉదాహరణ ఇంతవరకు దేశంలో ఉందా?
అవును.
నేను ఈ టాపిక్ మీకు అందుకే చెప్తున్నాను. ఊరికే ఊకదంపుడు కార్యక్రమాలు ఎంతసేపు అయినా చేయొచ్చు. ప్రా జాతీయ పార్టీల నుంచి విడిపోయిన ప్రాంతీయ పార్టీలు అనేకము రాజ్యాలు స్థాపించుకున్నాయి, పాలించాయి, స్థిరంగా ఉన్నాయి. ఒక్క తమిళ మానిల కాంగ్రెస్ టీఎంసీ అనేది మట్టుకు ఒక్క దశలో మూపనారు చిదంబరం వీళ్ళు బయటకు వచ్చి విజయం సాధించారు. తర్వాత మళ్ళీ కాంగ్రెస్లో కలిసిపోయారు చిదంబరం.
ప్రజారాజ్యం గూడా.
ప్రజా ప్రజారాజ్యం, కానీ ప్రజారాజ్యం అసలు ఉన్నదే చాలా కొద్ది రోజులు కదా.
అవును. హ్మ్.
మీరు ప్రజారాజ్యాన్ని ఒక సీరియస్గా ఇస్తా ఈ తరహాలో.
అవును.
ఇప్పుడు మీరు ఒక అన్నాడీఎంకే, ఒక అకాలీదళ్, లేకపోతే ఇదిగో ఇప్పుడు పవర్లో పవర్లో అంటే ప్రధానమైన పార్టీగా స్థిరపడలేదు కదా.
అంటే పవర్‌లో ఉన్నవాళ్ళు మీరు చెప్పేది. పవర్ ఉండి. హ్మ్. అదే అదే పవర్ ఉండి విలీనం చేయడం.
చిరంజీవి గారు స్థిరపడి ఉంటే ఎలా ఉండేదో మనకు తెలీదు. ఆయన తర్వాత కా
హ్మ్. పవర్ అనుభవించిన తర్వాత విలీనం చేయలేదంటారు.
పవర్ ఉన్న తమకు ఒక ఇది విజయకాంత్ కూడా ఏం చేయలేదు కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఒక పార్టీగా నిలదొక్కున్న వాళ్ళు, నేను అధికారం గురించనే చెప్పడం లేదు, ఒక పార్టీగా నిలదొక్కున్న వాళ్ళు ఇప్పుడు అలా అయితే పవన్ కూడా పదేళ్ళు పట్టింది కదా.
ఓకే. ఓకే. హ్మ్. అవును.
జగన్ కూడా రెండు వేల పదకొండు అప్పుడు పెడితే అధికారంలోకి వచ్చింది పంతొమ్మిదిలో కదా, మధ్యలో కూడా స్థానాలు బాగానే వచ్చాయి.
పంతొమ్మిదిలో.
కాబట్టి ప్రాంతీయ పార్టీలు పెట్టేదే ఎందుకు పెడతారండి? ఎవరో ఢిల్లీలో నాయకులకు లోబడి ఉండేందుకు, మన పట్టు పెంచుకోవటం, మనకంటూ ఒక దీన్ని ఏర్పాటు చేసుకోవటం, ఇదంతా చేయాలనే దానికోసం వాళ్ళు పెడతారు.
అవును.
వాళ్ళు ఏదో ఆషామాషిగా పవన్ ఈయన ఉన్నాడు శరద్ పవార్, కాంగ్రెస్ నుంచి వచ్చి కాంగ్రెస్తోనే కలుస్తాడు, కానీ కాంగ్రెస్లో పార్టీని కలపడు కదా.
హ్మ్. అవును.
ఎందుకు అంటే తమ సొంత ప్రాబల్యం చూసుకుంటారని అంటారు. ఇప్పుడు బీఆర్ఎస్కున్న ఇంతమంది నాయకులను కాంగ్రెస్ ఎక్కడ అకామిడేట్ చేస్తుందండి ఉదాహరణకు? అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా నాకు తెలిసి కాంగ్రెస్ మీద తిరుగుబాటు చేసి వచ్చి పార్టీ పెట్టి గెలిచి చేసిన వ్యక్తి అందులోకి వెళ్ళి ఎందుకు కలుస్తాడు?
అవును.
ఇక్కడ కనెక్షన్ ఏంటంటే కర్ణాటకలో శివకుమారు లేకపోతే ఎవరో దీనికంతా ఆధ్వర్యం వహిస్తున్నారు, లేకపోతే అంటే షర్మిలను కూడా మళ్ళీ శివకుమార్ అక్కడ మొదట్లో ఆయన ద్వారానే ఆమె ఆ పార్టీతో టచ్లోకి రావటం ఇది మనం చూస్తాం.
హ్మ్.
అందువల్ల పవన్ కళ్యాణ్ కర్ణాటక వెళ్ళటం అన్నది బెంగళూరు యాంగిల్ ఆయన అధికారికంగానో అనధికారికంగానో అట్లాంటివన్నీ కూడా వచ్చే అవకాశం ఉంది. చంద్రబాబుకి ఎలాగో ఇవన్నీ కరతలామ లకములని అవన్నీ జరుగుతూ ఉంటాయి.
అవును. <chuckles>
చాలా రాజకీయాలు నడుస్తున్నాయి. ఓకే, కలర్ఫుల్గా ఉండటానికి కొంచెం మైసూరు శాండిల్ సోప్ లాంటి ఆ పరిమళం కొంచెం రావడానికి ఇవి ఉపయోగపడతాయి. చాలా సీరియస్ కర్ణాటక పాలిటిక్స్.
హ్మ్. ఏదైనా ఆహ్, రసవత్తరంగానే సాగుతున్నాయి. అసలు స్టార్టింగ్‌లో ఏమి ఉండవులే ప్రభుత్వం ఏర్పడ్డాక.
లేదు, ఆయన క్రియాశీలంగా ఉండబోతున్నాడు. He is going to be an active deputy chief minister, not formal deputy chief minister.
అవును. హ్మ్.
అంటే లాంఛనప్రాయమైన లేకపోతే అధికారపరమైన కాకుండా ఒక క్రియాశీలంగా తన ప్రభావం, తన ముద్ర, తన మాట తప్పకుండా అక్కడ ప్రతిష్ఠించాలి అనే ఒక దీంట్లోనే ఆయన వెళ్తున్నాడు.
అవును. అవును.
Is not just lame duck deputy chief minister కాదు.
అవును.
చంద్రబాబు ఉన్నప్పుడు గౌరవం, గురుగారు నమస్కారం అంతవరకే, కానీ మిగిలిన విషయాల్లో తన సొంత పార్టీ, తన అస్తిత్వం చూసుకుంటాడు.
అయినా మరొక ముఖ్య విషయం సార్. కేసీఆర్ గారి నేచర్ తెలిసిన వాళ్ళు ఎవరైనా అసలు టీఆర్ఎస్ పుట్టిందే ఉద్యమ పార్టీగా పుట్టిందా అని కూడా కాదనుకోండి, బీజేపీకి వ్యతిరేకంగా ఆయన బీఆర్ఎస్ చేస్తే ఆహ్, ఎందుకు రాస్తారు?
అదే కదా, అంత తేలిగ్గా ఎందుకు ఈ స్టోరీ? ఈ స్టోరీ బీజేపీని సంతోషపెట్టడానికా లేకపోతే కాంగ్రెస్ని ఇబ్బంది పెట్టడానికా?
అవును.
మీరు చూడండి, పవన్ కళ్యాణ్ కూడా నన్ను అమిత్ షా కలవమని కలిసిపోమని అడిగాడు, నేను తిరస్కరించాను, ఇదేం మర్యాద కాదు అని పవన్ కళ్యాణ్ కూడా చెప్పుకున్నాడు.
హ్మ్.
అంటే అంత కొత్త పార్టీ అప్పటికి, ఐదేళ్ల కిందట.
అవును. అవును. ఏమి లేకున్నప్పుడు.
అందుకనే బీఆర్ఎస్ పదేళ్ళు పాలించి తెలంగాణ సాధించామని చెప్పుకుని త కుటుంబంలోనే నలుగురు నాయకులు ఉన్నటువంటి ఒక పార్టీ, నాయకుల కొరత ఏం లేదు కొన్ని పార్టీల్లో లాగా వాళ్లకు.
అవును.
ఈ లోపల ఎన్ని సంబంధాలు ఏర్పడి ఉంటాయి, వాళ్ళకి ఎంత వ్యవస్థ ఏర్పడి ఉంటుంది.
అవును.
బీజేపీతో పొత్తు పెట్టుకుంటారంటే వేరే విషయం, బీజేపీతో పొత్తు పెట్టుకోవచ్చు, అది ఆ పాసిబిలిటీ ఉంది, దాన్ని వాళ్ళు ఎప్పుడు రూల్ అవుట్ చేయడం లేదు.
అవును. అవును. ఎందుకంటే కాంగ్రెసే ఇక్కడ అపోజిషన్ కాబట్టి.
కాబట్టి వైసీపీ కాంగ్రెస్ ఇది కూడా ఉంది సమానంగా, వీళ్ళిద్దరు కూడా ఫ్రెండ్స్ కదా.
హ్మ్. అవును.
వైసీపీ కాంగ్రెస్లో కలిసిపోతుందని, బీఆర్ఎస్ బీజేపీలో కలిసిపోతుందని, ఇవన్నీ కూడా కేవలం నిరాధారమైన.
ఓకే.
నేను ఎవరో ఆ పార్టీ కీలక నాయకుడికి కూడా ఇది ఒక ఫిగ్మెంట్ ఆఫ్ ఇమాజినేషన్ లాగా ఉందంటే absolutely sir, no such question అని ఆయన రిప్లై ఇచ్చాడు అనమాట.
Sir.
Yeah
Okay sir. Thank you sir. Thank you so much sir.
yeah.
ఇది ఈనాటి ఫ్రాంక్లీ విత్ telakapalli.